Hey people, welcome back to our channel daily drip vlogs. ఇప్పుడు మేము vijayawadaకి స్టార్ట్ అయిపోయాము, హైదరాబాద్ టు vijayawada. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అని చెప్పొచ్చు. బిఫోర్ నైటే అనుకున్నాం వెళ్దాం vijayawadaకి అని. మార్నింగే 4కి లేచి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ అందరం రెడీ అయ్యేసరికి 9:30 అయింది. 9:30కి స్టార్ట్ అయ్యాము vijayawadaకి. సో మీరు ఈ వ్లాగ్లో చూడొచ్చు ఎలా వెళ్తున్నాం అండ్ మా దర్శనం ఎలా జరిగిందో. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూడండి గైస్.
ఇది చూడండి ఎంత బాగుంది.
అంత మంచి తీస్తుండు కింద vijayawada కింద అని పెట్టేసేయండి.
vijayawada ఫ్లైఓవర్ కింద అండి ఇది.
చూడండి, మీ దగ్గర ఇట్లనే ఉందా?
vijayawada ఫ్లైఓవర్ కింద ఏం జరుగుతుందో తెలుసా అని ఒక క్వశ్చన్ మార్క్ పెడతాం.
చూడండి అండి, అప్పట్లో vijayawada ఫ్లైఓవర్ ఎంత బాగా కట్టారు.
కాలు చాపుకొని అన్నారు చూడండి ఇక్కడ.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ vijayawadaలో చాలా పెద్ద రివర్ ఉంటది, కృష్ణా రివర్ అంటారు దీన్ని. అవునండి, చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నానండి.
పబ్లిక్ పిచ్చి పబ్లిక్ ఉంది.
తిరుపతిలో ఉన్నట్టే బస్సు ఉందండి ఈడ కూడా.
ఫ్రీ బస్ అబ్బా.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో 1 2 3 let's go friends.
పబ్లిక్ బాగానే ఉన్నట్టుందిగా.
అక్కడ కొండలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
కృష్ణానది ఏం కనిపిస్తలేదండి ఇక్కడ.
కృష్ణానది తీవ్రంగా కనబడట్లేదండి, మళ్ళీ వచ్చేటప్పుడు చూపిస్తాను. Bye friends.
తీసుకుందాం మనం.
ఇప్పుడు గుట్ట ఎక్కుతున్నాము.
ఏం కాదు, మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తాం, అదే ఉండాలి.
ఇప్పుడు గుట్ట ఎక్కుతున్నాము. ఏ అట్లా సీరియస్ అని గుట్ట ఎక్కుతాం.
ఇప్పుడే vijayawada రీచ్ అయిపోయాము. ఇక్కడ kanakadurgamma టెంపుల్కి వచ్చాము. పైనకి కార్ అలో లేదన్నారు పార్కింగ్. సో కిందే మేము ఇక్కడ పెట్టేసి పైనకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము కొండ పైనకి.
ఒకటి అన్న ఒకటే దాంట్లో తీస్తున్నావు వదిన, పాజ్ చేస్తూ
మొత్తం పిల్లగాడే వస్తున్నాడు వీడియో.
మొత్తం నువ్వే ఉన్నావు.
ఇక్కడ కొండపైకి వెళ్ళడానికి బస్ ఫెసిలిటీ కూడా ఉంది, కానీ మేము వెళ్ళలేదు, రష్ ఉందని చెప్పేసి మేము నడుచుకుంటూ వెళ్ళిపోయాం పైనకి. అలా మేము టెంపుల్ రీచ్ అయిపోయాం ఇప్పుడు.
ఇప్పుడే దర్శనం అయిపోయింది, కిందికి వచ్చాము. ఎలాగో ఈవినింగ్ అయిందని చెప్పి ఇక్కడ టీ బ్రేక్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి సూర్యలంక బీచ్ 100 కిలోమీటర్స్. సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఈరోజు అక్కడే స్టే చేసి రేపు మార్నింగ్ బీచ్ వ్యూ చూసుకొని రిటర్న్ అయిదాం అనుకున్నాము. సో మీరు బీచ్ వీడియో చూడాలనుకుంటే please do subscribe daily drip vlogs.